స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కాంస్య విగ్రహం వద్ద ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వారి యొక్క ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజమండ్రిలో పర్యటించి ఎనభై ఒక్క సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరియు గుర్రం జాషువా గారు నూట ముప్పై జయంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి గుర్రం జాషువా గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుర్రం జాషువా విగ్రహాన్ని రాజమండ్రిలో ఏర్పాటు చేయవలసిందిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరగా అందుకు అంగీకరించి రాజమండ్రిలో గుర్రం జాషువా గారికి విగ్రహం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ నాయకులందరూ కూడా పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు మనం చెప్పుకోవాల్సి వస్తే మరి హిందువులు అందరూ కూడా రాముడు కృష్ణుడు దేవుడిని కొలుస్తారు. అలాగే క్రైస్తవులు యేసు ప్రభువుని కొలుస్తారు, ముస్లింలు అల్లాని కొలుస్తారు. ఈ భారతదేశం మొత్తం అందరూ కూడా కొలిచే ఏకైక దేవుడు ఎవరంటే బిఆర్ అంబేద్కర్. ఆయనకి కులాలు లేవు, మతాలు లేవు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, భారతీయ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అంబేద్కర్ గారిని ఒక దేవుళ్ళ కొలుస్తారు. ఆయన ఫోటో వాళ్ళ ఆఫీసులోనో ఇంట్లోనో పెట్టుకుని పూజ చేసే పరిస్థితి ఇవాళ భారతదేశంలో ఉంది. అటువంటి అంబేద్కర్ గారు మరి అందరం కూడా ఆయన గుర్తించిన రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించి దాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు పార్లమెంట్లో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని విమర్శించారు. ఇంకా అంతకంటే దారుణం ఏమి ఉండదు. నిజంగా వాళ్ళు మరి ఏ రకంగా చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఈ ప్రజాస్వామిక దేశంలో, ప్రపంచంలోనే ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశంలో ఇంతకాలం మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈ విధంగా గౌరవిస్తున్నారంటే దాన్ని గౌరవించలేని వ్యక్తులు అసలు భారతదేశంలో ఉండటానికి అర్హులు కాదు నా దృష్టిలో. అటువంటి వ్యక్తులు భారతదేశం నుంచి ముందు బహిష్కరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఆయన రిజర్వేషన్స్ కల్పించాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఈవేళ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిలోనూ కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ ఈవేళ మరి ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఇండస్ట్రీస్ అన్ని కూడా ప్రైవేటైజేషన్ చేస్తారు. ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఆదాని, ముఖేష్ అంబానీకి ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ అన్ని కూడా గవర్నమెంట్ ఇండస్ట్రీస్ వాళ్ళకి అంటగట్టి వాటిని ప్రైవేటైజేషన్ చేస్తారు. ఈవేళ ప్రైవేట్ ఇండస్ట్రీస్ లో మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎవరికి కూడా రిజర్వేషన్ సౌకర్యం లేదు. అంటే వాళ్ళ ఈ ఒక విధంగా ఈ రిజర్వేషన్ సిస్టాన్ని నరికి కొమ్మ చెట్టు కొమ్మలు నరికినట్టు నరికేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ప్రభుత్వ సంస్థలో ప్రైవేట్ సంస్థలు అయిపోయినాయి, ఆటోమేటిక్గా రిజర్వేషన్స్ పోతాయి. ప్రైవేట్ సంస్థలు ఎక్కడ కూడా రిజర్వేషన్ లేవు కాబట్టి ఈ రిజర్వేషన్ వ్యవస్థను నాశనం చేయాలి, బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈవేళ గవర్నమెంట్ ఇండస్ట్రీస్, గవర్నమెంట్ ఇవన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, ఎవరైనా సరే వాళ్ళు ఇష్టం వచ్చిన దేవుడిని కొలుచుకోవచ్చు, అల్లాని కొలుచుకోవచ్చు, యేసు ప్రభుని కొలుచుకోవచ్చు, లేకపోతే ఇదిగో మన డిఎంఆర్ అయితే ఆయన ఆశయాలు తీసుకుని గౌతమ బుద్ధుడిని కొలుస్తాడు మనోడు. అలా ఎవరు ఎవరినైనా కొలుచుకోవచ్చు, అంతేగాని వాళ్ళ భయభర్త వచ్చిన కులం మారే పరిస్థితి లేదు రాజ్యాంగంలో. కానీ ఈవేళ మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వారు క్రిస్టియన్స్ గా ఎవరైతే మారారో వాళ్ళకి రిజర్వేషన్ వర్తించమని చెప్పి చట్టాన్ని తీసుకొచ్చారు. దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం మరి ఎంతైనా ఉంది. కానీ నేను అనుకుంటే ఈ పాస్టర్స్ వీళ్ళు కూడా ఎవరు కూడా సరిగా స్పందించట్లేదు. ఎందుకంటే ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు కొలుచుకుంటారు, ఎవరికి నచ్చిన మతం వాళ్ళు తీసుకుంటారు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, వీళ్ళెవరు మరి కులాలు మార్చడానికి? భయభర్త మన పుట్టిన కులం చచ్చిపోయేదాకా అదే కులం ఉంటుంది, మధ్యలో కులం ఎలా మారిపోద్ది? మరి కులం మారినప్పుడు రిజర్వేషన్ ఎలా పోద్ది? మరి ఏ రకంగా వీళ్ళు ఈ రకమైన చట్టాన్ని తీసుకొచ్చారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే క్రిస్టియన్ మతం తీసుకున్నా వేరే మతం తీసుకున్నా వాళ్ళకి భయపడుతూ వచ్చిన రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ మరి కంపల్సరీగా కంటిన్యూ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి అంతేకాకుండా ఈవేళ